ఈరోజు మనతోని hanmkonda congress party మహిళా జిల్లా అధ్యక్షురాలు శ్రీమతి బంక సరళ సంపత్ యాదవ్ గారు ఉన్నారు. వారితో మనము ఈరోజు కొన్ని hanmkondaకు సంబంధించిన విషయాలు మాట్లాడదాము. congressలో మహిళా అధ్యక్షురాలుగా ఉన్నప్పుడు ఆమె మహిళలకు ఏం చేస్తుంది, మన జిల్లాకి ఏం చేస్తుంది, కులగణనపై ఆమె అభిప్రాయము, కులగణనపై brs పార్టీ చేస్తున్న వాదనలకు ఆమె సమాధానాలు, budgetపై వారు వారి అభిప్రాయం తెలుపమని కోరుదాము. నమస్కారం అండి సరళ సంపత్ గారు. ఈరోజు మనము ఫస్ట్ budgetపై, కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన budgetపై మీ అభిప్రాయం.
మీడియా అన్న గారికి నా నమస్కారం. అన్న, కేంద్ర ప్రభుత్వం మనకు మొదటి నుంచి కూడా telangana విభజన అప్పటి నుండి కూడా అన్యాయమే చేస్తుంది. ఎందుకంటే విభజనలో telangana అప్పుడు కొట్లాడినప్పుడేమో Telanganaని ఇచ్చేటప్పుడు ఏమన్నారు, పార్లమెంట్ సాక్షిగానే తల్లిని చంపి బిడ్డను బతికిస్తారా అన్నారు. అది మళ్ళీ అంతేకాకుండా అదే విధంగా వాళ్ళ ధోరణి ఎప్పుడు కానీ telangana పైన వివక్షతతోటే ఉన్నది కానీ చిత్తశుద్ధితో వాళ్ళు చేసింది ఏమీ లేదు. 10 ఏళ్ల పాలనల వాళ్ళు ఈ చట్టంలో ఏదైతే విభజన చట్టంలో పెట్టుకున్నామో అలాంటి ఏవి కానీ కోచ్ ఫ్యాక్టరీ అయితేనేమున్నది, తర్వాత మనకు సంబంధించిన అక్కడ గనుల విషయంలో కానీ చాలా విషయాలలో అక్కడ ఉన్న 2 జిల్లాలు మనది మన అక్కడ ఉన్న జిల్లాల విషయంలో అయితేనేమున్నది. అంతేకాకుండా కొన్ని ప్రాజెక్టులకి పాలమూరు అక్కడ ప్రాజెక్టులకు కూడా వాళ్ళు జాతీయ హోదా ఇస్తా అన్నారు, అది కూడా లేదు. అయితే వాళ్ళు ఎప్పుడు కానీ వాళ్ళకి ఎట్లా అంటే వాళ్ళ కొమ్ము కాసినట్టుగా ప్రవర్తించిన వాళ్ళకి కలిసి ఏదో చేసిండ్రు. ఎప్పుడు సెకండ్ టైం, ఫస్ట్ టైం ఏమో వాళ్ళు మొత్తానికే కేంద్ర ప్రభుత్వం మొండి చేయి చూపించింది. telangana విభజన చట్టంలో జరిగినటువంటి హామీలు ఎలాంటివి నెరవేర్చలేదు. రెండోసారికి వచ్చేసరికి కూడా అట్లనే అదే స్ట్రాటజీతో వాళ్ళు వెళ్ళారే తప్ప మనకు ఏమీ చేయలేదు. తర్వాత brs తర్వాత congress గవర్నమెంట్ ఎప్పుడైతే ఫామ్ లోకి వచ్చిందో అప్పటి నుండి కూడా వీళ్ళు కూడా గట్టిగా కోచ్ ఫ్యాక్టరీ, అసలు విభజన చట్టంలో ఫస్ట్ పెట్టుకున్నదే కోచ్ ఫ్యాక్టరీ. కానీ ఆ విషయాన్ని కేసీఆర్ గారు కానీ ఫైల్ అయింది, ఫైల్ మొత్తం పింక్ ఫైల్ అయిన తర్వాత కూడా దాన్ని కనీసం కేంద్ర ప్రభుత్వం తోటి ఓకే చేయించుకోలేనట్టు అసమర్థత పాలన చేసినటువంటి వ్యక్తి కేసీఆర్ గారు. అలాంటిది ఇప్పుడు మళ్ళీ దాన్ని congress గవర్నమెంట్ మొదటి నుంచి కూడా ఆ విషయంలో కొట్లాడుతూనే ఉన్నది. congress వాళ్ళు ప్రతిపక్షంలో ఉండి కూడా కోచ్ ఫ్యాక్టరీ గురించి కొట్లాడడం జరిగింది. అది ఇప్పుడు మేము ఇస్తున్నామని 10 ఏళ్ల తర్వాత ఇప్పుడు మేము ఏదో చేస్తామని వాళ్ళు చేస్తారు. సరే, ఇప్పటికైనా సహకరించండి, ఇప్పటికైనా దానికి budget పెట్టండి, చేస్తాము చూస్తాము అని కాకుండా తప్పకుండా దాని కోచ్ ఫ్యాక్టరీ అనేది తప్పకుండా రావాల్సిందే. అట్లనే మొన్నటిసారి పెట్టిన ఆ budget విషయం అయితే మరీ దారుణం. ఎందుకోసం అంటే వాళ్ళు మరీ ఎట్లా మనం ఇచ్చే మన దగ్గర నుంచి GST రూపంలో కానీ దక్షిణాది రాష్ట్రాలకే అన్యాయం చేసింది కేంద్ర ప్రభుత్వం. 6 రాష్ట్రాలకు కూడా వాళ్ళ దగ్గర నుండి వందలు వందలు వాళ్ళు వసూలు చేసుకుంటే వాళ్ళు కేటాయించిన budget 10 రూపాయలు, 20 రూపాయలు, 30 రూపాయలు, 50 రూపాయల వారు లోపు 48 రూపాయల పర్సంటేజ్తో పంచింది. మరి మిగతా ఈ పన్నులు కానీ GSTలు కానీ ఇదంతా ఎటు పోతుంది అంటే దక్షిణాదికి అన్యాయం చేసి దక్షిణాది రూపాయలు కూడా ఉత్తరాది రాష్ట్రాలకు, వాళ్ళకు అనుకూలంగా ఉన్న రాష్ట్రాలకు ఎక్కడైతే వాళ్ళు ఎలక్షన్స్ పెట్టుకుంటున్నారో అక్కడికి budget కేటాయించడం జరిగింది.
ఈ బీసీ కులగణనపై brs పార్టీ చేస్తున్న ఆరోపణలకు మీ సమాధానం ఏమిటి?
ఇప్పుడు brs వాళ్ళైనా bjp వాళ్ళైనా, వాళ్ళు brs వాళ్ళు మాట్లాడితే అయితే నాకు భలే నవ్వొస్తుంది. ఎందుకంటే అమ్మ ఏమో అంటారు కదా, ఇక పెట్టదు అడక్క తినని అన్నట్టు అదే స్టాటస్ దేవుటి కులగణన చేస్త్రీ. ఇప్పుడు ఎంతో మేము చేస్తాం, వన్ డేలో అందరు ఉండాలి, విదేశాలలో ఉన్నోళ్ళైనా ఎక్కడోళ్ళైనా కులగణనలా వాళ్ళు తప్పకుండా ఉండాలి, లేకపోతే వాళ్ళు సచిన్తో సమానం, వాళ్ళకి ఇది ఉండదు అది ఉండదు, వాళ్ళు డిలీట్ చేస్తాం అని అంటే కులగణన చేస్త్రీ. మరి అంత కష్టపడి అంత చేసి ఆ ఒక్క రోజులో మీరు సాధించింది ఏమైనా బయట పెట్టినరా? పెట్టలే. congress గవర్నమెంట్ కష్టపడి చేసి తర్వాత అలా తప్పులని ఒప్పులని ఈ రోజు తీసుకొస్తారు. మరి మీరు చేసిన కాడ నుండి మీరు కులగణన అనేది ఏది ఒక స్టాండ్ తోటి ఒక న్యాయంగా చెయ్యాలనేది ఎప్పుడు కానీ అలాంటి చిత్తశుద్ధి వాళ్ళకి లేదు. వాళ్ళది ఎప్పుడు కానీ దొరపాలనే అయింది. వాళ్ళది ఎప్పుడైనా కానీ ఫామ్ హౌస్ నుండి ఆ ఫామ్ హౌసే ఒక రాజకోట, అక్కడ ఈ ఆస్థాన ఈ సామంత రాజులు పోయి కలిసి రావడాలు ఇలాంటి ధోరణులే జరిగింది. కానీ ప్రజాస్వామ్యం అనేది మాత్రం జరగలేదు. ఇప్పుడు ప్రజా పాలన ట్రాన్స్పరెంట్ గా జరుగుతుంది. ప్రతి ఒక్కరు ఇప్పుడు అక్కడికి వచ్చి ప్రజా దర్బార్లో వాళ్ళు పాల్గొనడం కానీ, ప్రజలు వాళ్ళ సమస్యలు చెప్పుకోవడం కానీ ఇలాంటివి జరుగుతున్నాయి. అయితే కులగణనకు వచ్చేసరికి కులగణన అనేది rahul gandhi ఏదైతే బీసీ వాళ్ళు ఎక్కువ శాతం ఉన్నారు, టికెట్ల విషయాలకు కానీ ఇంకా రాజకీయ అభివృద్ధి వాళ్ళలో తక్కువగా ఉంటుంది. అది మొదటి నుంచి కూడా rahul gandhi గారు ఈ విషయంలో సుస్పష్టంగా ఉన్నారు. అదే విధంగా congress గవర్నమెంట్ కూడా సుస్పష్టంగా ఉన్నది. bjp ఎవరు ఏది చెప్పినా వినేది లేదు. కులగణన అనేది పర్ఫెక్ట్ గా జరుగుతది, దాని ప్రకారంగానే రిజర్వేషన్స్ ఉంటాయి, దాని ప్రకారంగానే నడుస్తుంది. దీంట్లో బీసీ వాళ్ళకు అన్యాయం జరుగుతుంది అనేది ఏ విషయంలోనూ అది తప్పు, తప్పకుండా న్యాయమే జరుగుతుంది. న్యాయం జరగడం కోసమే కదా ఇప్పుడు ఈ కులగణన అనేది ప్రవేశపెట్టింది. అంతేకాకుండా ఈ కులగణనలో ఇంకా SC ST వర్గీకరణ అనేది సుప్రీంకోర్టు నుంచే వచ్చింది. దానికి సుముఖంగా సుప్రీంకోర్టు ఇచ్చిన దానికి అనుకూలంగానే అన్ని విషయాలలోనూ ప్రతిదీ న్యాయబద్ధంగా ప్రజాస్వామ్యం ప్రజాస్వామ్యం బతికిస్తూ ప్రజాస్వామ్యంతో నడుస్తుంది కాంగ్రెస్ గవర్నమెంట్.
రాష్ట్ర ప్రభుత్వము చేపట్టిన కుల గణనపై మీ అభిప్రాయము తెలపండి. అలాగే brs పార్టీ కులగణనను వ్యతిరేకిస్తుంది, ఇది కరెక్ట్ గా లేదంటుంది, దానిపై మీ అభిప్రాయం తెలపండి.
వాళ్ళు కులగణన విషయం తీస్తేనే మాకు నవ్వొస్తుంది. ఎందుకంటే కేసీఆర్ గారు కులగణనలో పాల్గొనకపోతే వాళ్ళు మొత్తమే ఇక అక్కడ మొత్తం ఇక చనిపోయినతోనే సమానం. తప్పకుండా ఎక్కడెక్కడోళ్ళు ఏ ఊర్లలో బతకపోయిన వాళ్ళైనా ఎవరైనా ఎక్కడోళ్ళు అక్కడ ఉండాలి, వాళ్ళు కులగణలో పాల్గొనాలని చేపించిండ్రు. చేపించి అంత చేపించి మరి మీరు చేసింది ఏమున్నది? మీరు చేపించిండ్రు, చేపిస్తే అదేమన్నా బయట పెట్టిండ్రా? దానికి అనుకూలంగా ఏమన్నా మీరు రిజర్వేషన్ కేటాయించిండ్రా? లేదు. మరి చేసే వాళ్ళని ఎందుకు చేయనియ్యరు? ఎందుకంటే మీకు ప్రతి విషయంలోనూ కడుపుమంటున్నది. ఎందుకంటే మిమ్మల్ని మీరు చేసిన మోసాలన్నీ బయటకు వస్తున్నాయి. మళ్ళీ అంతేకాకుండా కులగణన విషయానికి వచ్చేసరికి rahul gandhi మొదటి నుంచి కూడా ఒకే స్టాండ్ మీద ఉన్నారు. బీసీ కులగణన అనేది తప్పకుండా ప్రతి కులగణన అనేది జరగాలి, దానికి అనుకూలంగానే రిజర్వేషన్ అనేది ఉండాలి. ఎందుకంటే రాజకీయంలో వాళ్ళని భాగస్వాములు చేయాలనేది rahul gandhi గారి ఆశయం. అదే దానికి అనుకూలంగానే రాష్ట్ర ప్రభుత్వం కూడా పనిచేస్తుంది. అంతేకాకుండా సుప్రీంకోర్టు కూడా చెప్పారు కదా, ఇప్పుడు ఎస్సీ వర్గీకరణ అయితేంది వీటిలలో ఇప్పుడు చేసేదాకానేమో చేస్తలేరు, మీరు ఇది చెయ్యలే అది చేయలే అంటారు. చేసినప్పుడు వాటికి ఏదో ఒకటి అడ్డుపులు వేయడం, అంతేగాని మీరు చేసేదేమున్నది? సరే, ఏదైనా ప్రతిపక్ష హోదాలో ఉన్నప్పుడు ఏదైనా మంచిదానికి ఇప్పుడు మనం ఏదైనా రాష్ట్రానికి ఉపయోగపడే మాటలు కానీ రాష్ట్రానికి అభివృద్ధికి మీ వంతు సలహా సూచనలు కానీ ఇవ్వండి. రారు, ఎక్కడెక్కడో ఫామ్ హౌస్లు ఉంటారు, అక్కడి నుంచి మీటింగ్ పెడతారు. అదొక రాజమహల్ దర్బారు, ఆ రాజ దర్బారుకు ఈ సామంత రాజులందరూ విచ్చేసి అక్కడ ఏదో రాజులు అక్కడ చెప్పడం, ఆ రాజు చెప్తే ఈ వీళ్ళందరూ చేయడం, తర్వాత అక్కడ ఒక ముఖ్య ఏమంటారు ఆ మంత్రి ఆ రాజు కింద ఉన్న మంత్రి గారు వచ్చి ఇక్కడ మళ్ళా ఇవన్నీ ఏం పెడతారు, interview లని ఇవని మళ్ళీ ప్రెస్ మీట్లని పెట్టి చెప్తారు. మీకు చిత్తశుద్ధి ఉంటే 10 ఏళ్లలో మీరు telangana కొరగబెట్టింది ఏమున్నది? ఎప్పుడైనా ప్రజలను telangana మీద telangana అనే ఒక్క సెంటిమెంట్ తో వచ్చింది కదా, ఆ telangana కు సంబంధించి ఇప్పటి వరకు అందులో పోరాటం చేసిన పిల్లలకి ఇప్పటి వరకు కూడా కేసులు పోలే కేయూలా. ఇప్పటి వరకు పిల్లలు కేసులతో తిరుగుతున్నారు. కనీసం వాళ్ళకు ఆ కేసులు తీసేపిస్తామన్న చిత్తశుద్ధి లేదు. జాబులు కూడా ఎన్నొచ్చినాయి? 10 ఏళ్ల పాలన మీరు తెచ్చింది ఏంది? ఇప్పుడు ముఖ్యమంత్రి అయినాక ఈ సంవత్సరం నరల రేవంత్ నగర్ తెచ్చిన రేవంత్ ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ తెచ్చిన జాబ్లు ఏంది, మీరు తెచ్చిన ఫండ్స్ ఎన్ని, విదేశాల నుండి పెట్టుబడులు? అప్పుడు ఐటీని మొత్తమే అసలు rahul gandhi గారు ఐటీని అనేది రాజీవ్ గాంధీ గారు ఐటీ రంగాన్ని ప్రవేశపెట్టింది, దాన్ని అభివృద్ధి పరిచింది అది రాజీవ్ గాంధీ గారు. దాన్ని మొత్తమే మేమే మొత్తం భూస్థాపితమైతే మేమే లేపినాము అనే విధంగా టిఆర్ఎస్ గవర్నమెంట్ వాళ్ళు చెప్పుకున్నారు. మరి మేము పెట్టుబడులు తెస్తున్నాము, మేము పోతున్నాము, మేము ఉట్టిగా విదేశాలకేం విహారయాత్రలకు పోతలేము, పెట్టుబడుల కోసం పోతున్నాం అంటున్నారు. అదే పనిగా ఇప్పుడున్న ముఖ్యమంత్రి కూడా అదే స్ట్రాటజీతో పోతున్నారు కదా. వాళ్ళు అన్ని తెస్తున్నారు, అంతేకాకుండా జాబ్ల పర్సంటేజ్ కూడా పెరిగింది కదా. మరి మీరు ఎందుకు ఇవి జీర్ణించుకోలేరు? అభివృద్ధిని ఓర్వలేరు. మీ ఒకటే మీ కడుపుమంట, అభివృద్ధిని ఓర్వలేరు. ఎందుకంటే మొత్తానికే ప్రజలలో మన కనుమరుగైతం అనే భయం మీలో ఉన్నది కాబట్టి ప్రతి దాంట్లో ఏది మంచి జరుగుతుంది అంటే అది ఎక్కడి వరకు ఎవరెవరు లేపాలి. ఇప్పుడు ఉదాహరణ కొన్ని కొన్ని స్కీములు ఉంటాయి, అందరికీ అన్ని ఒకేసారి 100కి 100% ఎవ్వరు చేయలేరు కదా. మరి మిగతా వాళ్ళని ఎవరైతే ఏది ఒకదానికొకటి ఒకదానికొకటి ఎవరిని లేపితే ఎక్కడ అసమ్మతి వస్తుంది, ఇట్లాంటి కూలగొట్టే విషయానికి మాట్లాడగలుగుతారే తప్ప నిలబెట్టి ఒకరికి జీవితాన్ని ఇస్తామనే విషయంలో మీరు ఎప్పుడు మాట్లాడరు. అది వాళ్ళకు ఉన్నదే. అది
మీరు ఒక మహిళా నాయకులై ఉన్నారు, యంగ్ డైనమిక్ మహిళా నాయకురాలు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన మహిళా పథకాలపై మీ అభిప్రాయం ఏంటి? మీరు ప్రజల్లోకి వాటిని ఎలా తీసుకెళ్తున్నారు? ప్రజల నుండి ఎలా స్పందన వస్తుంది? ప్రజలకు అది ఎంతవరకు లాభం చేకూరుస్తుంది? దానిపై మీ అభిప్రాయం.
కాంగ్రెస్ గవర్నమెంట్ 6 పథకాలను కూడా మహిళలకు సంబంధించి మహిళలకు పెద్దపీట వేసే చేయడం జరిగింది. అందులో ఒకటి ఉచిత బస్ ప్రయాణం అనేది ఫస్ట్ నెలలోనే డిసెంబర్ 9వ తారీఖు నాడు స్టార్ట్ చేయడం జరిగింది. అయితే ఈ బస్ విషయం అయితేనేమున్నది, బస్ విషయం ఒకటి, ఉచిత ప్రయాణము, గృహ జ్యోతి, గృహలక్ష్మి, మళ్ళీ తర్వాత ఇట్లా 6 పథకాలను మహిళలకు సంబంధించే చేయడం జరిగింది. అయితే వాట్లల్లో ప్రజలకు ఇప్పుడు దాదాపుగా ఇప్పుడు ఉచిత బస్ పెట్టడం వల్ల నష్టమేముందండి? ఇప్పుడు అట్లా పెట్టడం వల్ల ఇప్పుడు వీళ్ళు టిఆర్ఎస్ గవర్నమెంట్ ల ఆర్టీసీని మొత్తానికే వాళ్ళు ప్రైవేట్ చేయాలని చూసిండ్రు. అప్పుల పాలైంది, వాటికి బొచ్చడు ఆస్తులు ఉన్నాయి. ఆస్తులు ఎంత ఉన్నాయో అప్పులు అంతకంటే తక్కువనే ఉన్నాయి. కానీ దాన్ని మొత్తమే ప్రైవేటీకరణ చేయాలని ప్లాన్ వేసిండ్రు. సరే, అది వాళ్ళ గవర్నమెంట్ కూడా పోయింది. దాన్ని మనం ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ చేయూతనిచ్చి, అది అతి పెద్ద సంస్థ, అలాంటి సంస్థ ప్రజలకు ఉపయోగపడే విధంగా ఉండాలి, ఆ సంస్థను రక్షించాలనే ఒక మంచి అభిప్రాయంతో ఈ ఉచిత బస్సును పెట్టి వాళ్ళకు కూడా వాళ్ళ నష్టాల బారిన ఉన్నదాన్ని లాభాల బారిన పడేసింది ఆర్టీసీని. మళ్ళీ అంతేకాకుండా పెట్టిన ఉద్దేశం ఏంటంటే ఇప్పుడు చిన్న చిన్న ఊర్ల నుండి మన ఇప్పుడు ఉన్న వ్యాపార కాడికి వచ్చి అంటే సేల్స్ గర్ల్స్ కానీ ఇంకా ఎక్కడికైనా కూలికి పోయి పనిచేసే వాళ్ళు, వేరే కానుండి ప్రయాణం చేసే వాళ్ళు కానీ వాళ్లకు దాదాపు 10 నుండి 15, 15, 18, 20 వేల లోపు వస్తుంది జీతం. అలాంటి వాళ్ళు బస్సుకే ఒక ఆటో కానీ బస్సులో కానీ వెళ్ళాలంటే వాళ్ళకి కనీసం 3,000 నుండి 4,000 వరకు అవుతాయి. అంటే అలాంటి వాళ్ళ కోసం ఈ పథకం పెట్టింది. అలాంటి వాళ్ళు కష్టపడి రోజువారీగా పని చేసుకునే వాళ్ళు వెళ్ళితే వాళ్ళకి ఈ 4,000 మిగిలితే ఇంట్లో ఖర్చుకి ఏమైనా అయితే కదా, అంత కష్టపడి వాళ్ళు కూలీ చేసుకుంటారు. ఆ ఉద్దేశంతో ఇది పెట్టడం జరిగింది. ఇక అందరు వెళ్తారంటే మహిళలు అందరూ ఉపయోగించుకుంటారు, వెళ్తారు, అది సంతోషమే కదా. అదైనా గవర్నమెంటే కడుతుంది కదా. ఇలా మరి ఈ చూసే వాళ్ళ కడుపు నొప్పి ఏందో అర్థం కాదు. ఏదేదో చేస్తారు ఆ యూట్యూబ్లల్లా, ఆ ఛానల్స్లల్లా, వాట్లల్లా వీటిలల్లా పెడితే ఎల్లిపాయలు తీస్తారట, ముచ్చట్లు పెడతారట. ఇది ఏం చేసుకుంటే మీకేంది? ఇంతకుముందు వాళ్ళు ప్రయాణం చేయలేదా? వాళ్ళు పోలేదా, రాలేదా? ఆర్టీసీ బాగుపడ్డదా? ఆర్టీసీని ప్రైవేటీకరణ చేస్తే కనీసం అడగడానికి దిక్కుండదు. బస్సు అక్కడ ఎక్కడ ఆగడానికి కూడా దిక్కుండదు. ప్రైవేట్ చేస్తే ఎంత నష్టం జరుగుతుంది పేద ప్రజలకు, అది ఆలోచించరు. దీనివల్ల మహిళలు అందరు ఎక్కి తిరుగుతున్నారు. ఈ మైలేజ్ కాంగ్రెస్ కి ఎక్కడ పోతుంది అనే కడుపుమంట తప్ప ఇంకోటి లేదు. అదే విధంగా ఇప్పుడు గ్యాస్ గృహజ్యోతి అని 200 యూనిట్ వాళ్ళకి ఫ్రీ వస్తున్నది, అది కూడా సక్సెస్ అయింది. మళ్ళీ అంతేకాకుండా గ్యాస్ విషయంలో గ్యాస్ పైసలు కూడా పడుతూనే ఉన్నాయి. ఇంకా ఈ బస్సులలో పోవడం వల్ల ఆటో వాళ్ళకి ఏదో నష్టం జరిగిందట. ఎన్నడైనా కేటీఆర్ గారు కనీసం ఆర్టీసీ బస్ ఎక్కిండ్రా? అలాంటి వ్యక్తి ఆటోలలో తిరిగి వీడియోలు పెడితే అంత గొప్ప వ్యక్తిని విమర్శించడం నిజంగా నాకే బాధ అనిపిస్తుంది. కానీ తప్పుతలేదు. ఎందుకంటే అంత చేయడం అవసరమా? అంత చేసి అంటే పేద ప్రజలకు అనుకూలంగా ఉండొద్దా? ఏది అన్ని ఉన్నత వర్గాలకే జరగాల. బస్సు ప్రయాణాలు మీరు చెయ్యరు, మీ ఫ్యామిలీ వాళ్ళు రారు, కాబట్టి అందులో తిరిగే ఆడవాళ్ళకి వ్యక్తిత్వం లేకుండా వాళ్ళని కించపరిచి కూడా చాలా సార్లు మాట్లాడడం జరిగింది. అది వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తున్నాం. మేము వెనుకకు మరి చూడాల్సిన అవసరం లేదు, ముందు మేము దూసుకెళ్తున్నాం. తప్పకుండా ఆ ప్రగతి పదంలో అభివృద్ధి దిశగా నడుస్తాం. ఈ విమర్శలకు వెనుకకు తిరిగి ప్రతి ఒక్కరికి సమాధానం చెప్పుకుంటూ పోతే ఈ కాలం మీతోని మాట్లాడడానికే సరిపోతుంది. ఇక అందుకోసం వదిలేస్తాను ఇవి.
hanmkonda పశ్చిమ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా నాయిని రాజేందర్ రెడ్డి గారు ఉన్నారు, డైనమిక్ హీరో. మీరు డైనమిక్ మహిళా అధ్యక్షురాలు ఉన్నారు. మన పశ్చిమ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయటకు మీరు ఏమేం కార్యక్రమాలు చేపడుతున్నారు, వాటిపై మీ అభిప్రాయాలు తెలపండి. ఏమేం కార్యక్రమాలు చేశారు, ఏమేం కార్యక్రమాలు చేయబోతున్నారు చెప్పండి.
అన్న పశ్చిమ నియోజకవర్గానికి వచ్చేసరికి అన్న మొదటి నుంచి నాయనన్న గారు గవర్నమెంట్ ఉన్నప్పుడైనా లేనప్పుడైనా మొదటి నుంచి ప్రజలలో తిరుగుతూనే ఉన్నారు. అన్న ఎట్లా అంటే 10 సంవత్సరాలుగా ప్రజలలోనే ఉండి కరోనా టైం అయితేనేమున్నది, కరోనా టైం అయితే సిట్టింగ్ ఎమ్మెల్యేలు కూడా కనీసం తిరగలేరు ఎక్కడ. కానీ మా పశ్చిమ నియోజకవర్గానికి వచ్చేసరికి డివిజన్ ప్రెసిడెంట్ల కానుండి ఫ్రంటల్ ఆర్గనైజ్ వాళ్ళు కానీ ప్రతి ఒక్కరు అందరినీ తీసుకొని అన్న ముందుకు వెళ్ళడం జరిగింది. ప్రతి స్లమ్లలో కూరగాయలు పంచడం కానీ, వాళ్ళకు బియ్యం కానీ, నిత్యావసర సరుకులు కానీ, చాలా విషయాలలో అన్న హెల్ప్ చేయడం. మళ్ళీ అంతేకాకుండా పాదయాత్రలు కూడా చేశారు అన్న. ఆ కఠోర దీక్షకు ఇప్పుడు అన్న ఒక మంచితనానికి ఇక్కడ ఉన్న ప్రజలు పట్టం కట్టిండ్రు. మళ్ళీ అంతేకాకుండా అన్న వాటి ఇంత కష్టపడి చేసినందుకు కూడా ఎప్పుడు కానీ ఇక నేను ఇంత కష్టపడ్డా, నేను ఇది సాధించినా అని ఒక్కనాడు అన్న గెలిచిన కాడ నుండి ఇంట్లో ఉండలే. ఎప్పటికైనా కూడా ప్రజల అప్పుడు ఎంత కష్టపడ్డారో అంతకి ఇంకా బాధ్యత పెరిగింది అని ఇంకా 2 గంటలు ఎక్కువనే కష్టపడుతున్నారు. మాతో కూడా ఇది చేయండి అమ్మా, అది చేయండి అని చెప్తూనే ఉంటారు. ఇప్పుడు మన పశ్చిమ నియోజకవర్గానికి వచ్చేసరికి అన్న 30 సంవత్సరాలుగా జరగని అభివృద్ధి జరిగిందని బరాబర్ నేనంట. ఎందుకంటే ఈ నైన్ నగర్ మోరి విషయం ఒక్కటి చూడండి, అదొక్కటే మైలురాయి. ఎందుకంటే అది ఎన్నో సంవత్సరాలుగా పెండింగ్ ఉండి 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 అదంతా డేర్ చేసి కానీ అది సరే రాజకీయంగా ఎలా ఆలోచించి ఎలా చేసిండ్రో తెలియదు కానీ అది చేసిన తర్వాత ఎందుకో మేమే చేసినాం, మేమే పేపర్లు పెట్టినాం, మేమే చేసినాం అంటే దాని ఆరచ్చ కూడా మీరు మీడియా వాళ్ళు చూసిండ్రు, అదొకటి. అంతేకాకుండా భద్రకాళి చెరువు విషయంలో కానీ, ఆ పూడిక తీసే విషయంలో కానీ, అమ్మవారి మాడవీధుల విషయంలో కానీ, మళ్ళీ అంతేకాకుండా కాళోజీ కళాక్షేత్రం పునాది పడ్డ కాడ నుండి అట్లా ఎట్లా అంటే పాడబడ్డ గోడల్లాగా వదిలేసిండ్రు. దాన్ని కంప్లీట్ దానికి ఒక రూపురేఖలు తీసుకొచ్చిండ్రు. ఇట్లా చెప్పుకుంటూ పోతే కాంగ్రెస్ గవర్నమెంట్ 30 సంవత్సరాలలో జరగని అభివృద్ధి 2 సంవత్సరాలలో చేసింది. 2 సంవత్సరాలు కూడా పూర్తి కాలే ఇంకా. అంటే అంత అంత చిత్తశుద్ధితోటి చేస్తున్నారు. కనీసం ఫండ్స్ వచ్చేది కానీ ఏదైనా ట్రాన్స్పరెంట్ గా పారదర్శకంగా పరిపాలన, నాయనన్న పరిపాలన ఉన్నది. ఎక్కడ budget ఎంత వస్తుంది, ఎక్కడ కేటాయిస్తాండ్రు, ఎక్కడి నుంచి ఏమొస్తున్నాయి అని అది ప్రతిదీ ఉన్నది. అదే మేము ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు 300 కోట్లు వచ్చినాయి ఈ warangal కి, కనీసం అవి ఎట్లా ఇచ్చిండ్రో ఒక తెల్ల పేపర్ మీద రాసి లెక్కలు ఇవ్వండి అంటే కూడా ఇచ్చిన దిక్కు దశ లేదు. ఫండ్స్ ఖర్చు పెట్టకుండా రిటర్న్ పోయినటువంటి దాఖలు కూడా ఉన్నాయి. ఒక మహిళగా మహిళా చేయూత కార్యక్రమం అనేది మేము ఇలా పార్టీలకు ఉంటే ముందు నుంచి కూడా నేను ఇలాంటివి చేసిన అంటే ఎవరికైనా ఏదైనా హెల్ప్ ఉన్నా ఏదైనా అంటే నాకు తోసినటువంటి సహాయం మేము మా వల్ల అయ్యేది ఒక పిల్లల చదువు విషయంలో కావచ్చు, లేకపోతే సింగిల్ పేరెంట్ ఉన్న కాడ ఇక్కడ నా హాస్టళ్ళల్లో వాళ్ళను అకాడమేషన్ చూడడం కానీ, అంతేకాకుండా ప్రతి హెల్ప్ నా వల్ల అయ్యేంత వరకు నేను హెల్ప్ చేస్తూనే ఉన్నా. కాకపోతే ఇప్పుడు ఇంకా ఒక హోదాలో ఉన్నా కాబట్టి ఇంకా బాధ్యతలు పెరిగినాయి. ఇది కూడా ఇంకా నేను ఒక జిల్లా వరకు ఒక డివిజను ఈ డివిజన్లలో ఈ పశ్చిమ నియోజకవర్గానికి అని కాకుండా నా వల్ల అయ్యేంత వరకు నేను ఇంకా నా తోటి వాళ్ళ సహాయ సహకారాలతోటి నా మహిళా టీం తోటి నేను ముందుకెళ్ళి మంచి మంచి కార్యక్రమాలు చేయాలని ఉన్నది. ఎందుకంటే మన సమాజంలో ఎట్లా అంటే మనం ఒక్కరం బతికితే అది శ్మశానం మీద బతికినట్టే. ప్రజలందరూ సమాజంలో అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి అనేది మా గురువు మాకు చెప్పిండ్రు. కాబట్టి అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి అనే నినాదంతో మేము ముందుకెళ్ళడం జరుగుతుంది.
ఓకే, thank you అండి. మీరు రానున్న రోజుల్లో ఇంకా మనం warangal పశ్చిమ నియోజకవర్గంలో అభివృద్ధికి మీ వంతు కృషి చేయాలని మేము కోరుకుంటున్నాము. రానున్న రోజుల్లో మీ ఇంకా అభివృద్ధికి పార్టీలో కూడా మీరు పై పైకి రావాలని మేము కోరుకుంటున్నాము. మీరు ఉన్నది ఉన్నట్టుగా కూలంకుషంగా మీ అభిప్రాయాలు బల్ల గుద్దిన చెప్పినందుకు మీకు మా warangal darshan తరపున ధన్యవాదాలు, కృతజ్ఞత తెలుపుతున్నాము.
Thank you అన్న.